హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అదేవిధంగా మీరు వీడియో చూసే ముందు ఒక లైక్ తప్పకుండా వేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం రెండు బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ items ఎలా చేయాలో చూద్దామండి. కొంచెం క్రియేటివిటీ ఉండాలే కానీ ఏ వస్తువు కూడా వేస్ట్ కాదండి. ఇప్పుడు ఫస్ట్ ఐటెం ఏంటంటే, మనం బాదం మిల్క్ తీసుకుని ఖాళీగా పడేస్తాం కదండి బాటిల్స్. ఇప్పుడు ఆ బాటిల్తో ఒక అందమైన ఫ్లవర్ వాజ్ ఎట్లా చేయాలో చూద్దాం. ముందుగా దానిపై ఉన్న పేపర్ని తీసేసి చక్కగా బాటిల్ని ఒకసారి నీట్గా కడుక్కొని దాని మీద బ్లాక్ కలర్ యాక్రిలిక్ పెయింట్ వేస్తున్నాను. మీరు మీకు నచ్చిన కలర్ని వేసుకోవచ్చు. చక్కగా పెయింట్ అంతా వేసేసుకుని బ్లాక్ కలర్ ఎక్కడా కూడా చిన్న గ్యాప్ కూడా లేకుండా దాన్ని అలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరనివ్వాలి. పెద్ద టైం ఏం పట్టదండి కలర్ ఆరడానికి, త్వరగానే ఆరిపోతుంది. అలా ఆరిపోయిన వెంటనే చక్కగా దానిపైన మనకి నచ్చిన డిజైన్ వేసుకోవడమే. నేనైతే ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వేస్తున్నానండి. కొంచెం క్రియేటివ్గా మీకు ఎట్లా తోస్తే అట్లా. నాకు ఇక్కడ కొంచెం చామంతి పూల వేసుకుందాం అనుకున్నాను, నేను అలా వేసుకున్నాను. మీకు ఎట్లా వస్తే మీరు అలా వేసుకోవచ్చు. అదిగోనండి, అలా ఆ విధంగా 3 చామంతి పూలు వేసుకుంటున్నానండి నేను.
ఓకే. ఆ! అమ్మో! పాత వచ్చింది బాబోయ్! యూట్యూబ్‌లో ఎలా చెప్పాలంటే.
అలా చక్కగా వేసుకోవాలండి. వేసుకొని దానికి స్టెమ్స్ అండ్ లీవ్స్ని కూడా వేస్తున్నాను. అదిగో వేసిన తర్వాత చూసారు ఎంత అసలు మీకు అది ఎవరికైనా సరే బాదం మిల్క్ బాటిల్లో తెలుస్తుందండి? లేదు కదా, భలే వచ్చింది కదా. ఇప్పుడు దానిలో చక్కటి ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటే మంచి flower vase decorative item ready అయిపోతుంది. చూడండి ఎంత బాగుంది. మీరు చెప్తే కానీ అది ఎవరికి కూడా తెలీదు అది బాదం మిల్క్ బాటిల్ అని సంగతి. బాగుంది కదా. నెక్స్ట్ ఇది లైన్ డేట్స్కి వచ్చిన డబ్బా అండి. అది ఊరికనే పడేయడం ఎందుకని చెప్పి దాంతో కూడా ఒకటి ఐటెం చేస్తున్నాను. దానికి ఆ డబ్బా తీసుకున్నాను. అదేవిధంగా బ్యాంగిల్స్ ఒక 4 బ్యాంగిల్స్, ఒక చిన్న కార్డ్బోర్డ్ పీస్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ కార్డ్బోర్డ్ పీస్ని ఆ బ్యాంగిల్ సెంటర్లో సైజ్ ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారంగా కట్ చేసుకోవాలి. చూసారా, అదిగో ఆ సైజ్ ప్రకారం అలా కట్ చేసుకోండి. టోటల్ 12 పీసెస్ కట్ చేసుకోండి. ఆ సైజు 12 పీసెస్ అలాగా.
అదేవిధంగా దానికన్నా 1 ఇంచ్ ఎక్కువగా ఒక 2 పీసెస్ కట్ చేసుకోండి. అదిగో 1 ఇంచ్ ఎక్కువ ఉంది చూసారా. ఇప్పుడు ఒక 3 పీసెస్ కట్ చేసి చిన్న పీసెస్ నుంచి ఒక 3 పీసెస్ తీసుకొని ఆ బ్యాంగిల్కి సెంటర్లో పెట్టుకుని కరెక్ట్గా వీల్ చక్రం ఆకారంలో అంటించుకోవాలి. ఆ విధంగా 4 చక్రాలు కూడా అంటించుకున్నాను నేను. ఇప్పుడు డబుల్ గమ్ టేప్ సహాయంతో చక్కగా ఆ 4 చక్రాలని కూడా ఆ బాక్స్కి 4 సైడ్స్ కాదు, ఒక తోపుడు బండికి ఎట్లా ఉంటాయి, ఇటు సైడ్ 2 అటు సైడ్ 2 ఉంటాయి కదా చక్రాలు, ఆ విధంగా అంటించుకోవాలి. ఇటు 2 అంటించాం కదా, మరొక వైపు కూడా 2 అంటించుకోవాలి. చూసారా. ఇప్పుడు ఈ పెద్ద పీసెస్ 2 కట్ చేసాం కదండి, అవి ఆ 2 చక్రాలని జాయిన్ చేస్తున్నట్లుగా అదిగో అలా అంటించుకోవాలి రెండు పక్కలా కూడా. చూసారా, చక్కగా తోపుడు బండిలా ఉంది కదండి. ఇప్పుడు దానికి నేను గోల్డ్ కలర్ పెయింట్ వేస్తున్నానండి మొత్తం అంతటికి కూడాని. చూసారా, అది బాగుంది కదండి, అచ్చం తోపుడు బండిలాగే వచ్చింది కదా. దాంట్లో మనం ఇప్పుడు చక్కగా ఫ్రూట్స్ వేసుకొని డైనింగ్ టేబుల్ మీద ఒక డెకరేటివ్ ఐటెం కింద పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. డైనింగ్ టేబుల్కి ఒక మంచి లుక్ వస్తుంది. మన చేతులతో మనం చేసుకున్నాం కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంటుంది. మనం దాన్ని చూసిన ప్రతిసారి మురిసిపోతూ ఉండొచ్చు. మనం ఇంట్లో ఎన్నో ఐటమ్స్ తెచ్చుకుంటాం, అవి పనికిరావని చెప్పి పక్కన పడేస్తాం, లేకపోతే డస్ట్బిన్లో వేసేస్తాం, లేకపోతే ఎంతో ఖరీదు పెట్టి కూడా కొంటూ ఉంటాం కొన్ని కొన్ని ఐటమ్స్ని. అలా కాకుండా మన చేతులతో మనం చేసుకుంటే ఆ ఆనందమే వేరండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. వీడియో చూసారు కదా, ప్లీజ్ ఒక్క లైక్ వేసి మాత్రం వెళ్ళండి friends. Bye, thank you for watching my video.